చేసేటటువంటి కళాకారులు ఉన్నారు అని. వీళ్లను కూడా ఎవరైతే నాచ్ కమ్యూనిటీగా పిలిచారో, దేవదాసి కమ్యూనిటీగా పిలిచారో, జోగిని కమ్యూనిటీగా పిలిచారో, వీరిని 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 ఉంపుడు గత్తెలుగా ఒక పక్క చూస్తూ, వీరు పెండ్లిళ్ళు చేసుకోకుండా పిల్లలు కనాలి అని చెబుతూ, కాదు కాదు వీళ్ళు కళాకారులు అని పేరు పెట్టి వారి కోసము దాన్ని ఏమంటారు, హైకోర్టులో ప్లీ వేస్తే, పిటిషన్ వేస్తే కొట్లాడుతూ ఉంటే ఈ సనాతన ధర్మ సమ ఈ ధర్మ సంరక్షకులు వచ్చి ఏమంటారంటే ఇది మా సంస్కృతి అంటారు.
దేవదాసి కమ్యూనిటీస్.
ఏదండి మీ సంస్కృతి? మా ఆడవాళ్ళను అర్ధనగ్నంగా చేసి నాట్యం చేయించడం మీ సంస్కృత? అది కాపాడటం కోసం మీరు నిలబడతారా? దానికి వ్యతిరేకంగా పోరాడితే క్రై బ్రిటిష్ వాడు క్రైస్తవుడైపోయాడా? ఇది మన మనకున్నటువంటి గొప్ప జ్ఞానం. కాబట్టి టైటిల్ సరి చేసుకోవాలి అని మన సహోదరులు చెప్పారు భాస్కర్ రాజు గారు. నేను కూడా ఒప్పుకుంటున్నాను ఈ విషయానికి.
Yes sir, okay okay
ఎందుకు అనంటే టైటిల్ సరి చేసుకోకపోతే సనాతన ధర్మం చేసింది ఏమీ లేదు అని తెలిసిపోతుంది.
okay
అందుకు సరి చేసుకోవాలంటున్నారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, దయచేసి మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి. అలాగే డెవలప్మెంట్తో మతానికి ముడిపెట్టకూడదు అని కూడా అన్నారు. ఎందుకు అనంటే డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు కాబట్టి.
okay
ఎందుకంటే ఇరవై ఐదు శాతం జీడిపి వేరేవాడు కొల్లగొట్టుకుంటూ పోతూ ఉంటే కొల్లగొట్టి ఇచ్చింది మీరు కాబట్టి.
అంతే.
ఇరవై ఐదు శాతం వేరేవాడు కొల్లగొట్టుకొని పోతున్నాడు అని అంటే దళితుల దగ్గర కొల్లగొట్టుపోయాడని అబద్ధం చెప్తున్నారు. ఎందుకు? ఆ ఇరవై ఐదు శాతము ఈ దేశంలో దళితుడికి ఆస్తి హక్కు లేదు. దళితుడు ఇంట్లో దాన్ని ఏమంటారు, కొబ్బరికాయల చెట్టు ఉందనుకోండి ఉదాహరణకు, చూస్తాడు ఎవడో ఆసామి, అరే బాగుందిరా కోసుకొచ్చి అంటే నోరు మూసుకొని తీసుకుని ఇవ్వాలి. అది అప్పటి ధర్మశాస్త్రం. మా ఇంట్లో అరటిగలలు పండితే నీవి, మా ఇంట్లో కూతురు పుడితే నీకు, మా ఇంట్లో వంకాయలు పండితే నీకు. మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు ఎక్కడ కొల్లగొట్టాడు?
ఉమ్.
ఎలా కొల్లగొడతాడు?
అసలు వాడు మా ఇంటికే రాలేదు,
మా ఇంటికే రాడు, మీ దగ్గర ఆగిపోయాడు కదా.
మా ఊళ్ళో ఉన్నది మీరు.
కొల్లగొట్టి ఇచ్చింది మీరు.
ఉమ్.
వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా? వాళ్ళు దోపుడుగాళ్లే, నేను ఒప్పుకుంటున్నాను. బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు, కానీ దోచిచ్చింది మీరు.
ఓకే
ఇరవై ఐదు శాతాన్ని రెండు శాతానికి తీసుకొచ్చి ఇచ్చింది మీరు. మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం, మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవటం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు. కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టే డెవలప్మెంట్ అనేది మతానికి ముడిపెట్టకూడదు అని భాస్కర్ రాజు గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం. మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను.
okay right. Bhaskar Raju గారు, మీరు స్పందించిన తర్వాత.